విజయనగరం జిల్లా బొబ్బిలిలో నూతనంగా నిర్మించబడిన పట్టణ కళాసి సంఘం భవనాన్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే శ్రీ బేబీ నాయన గారు.
చేసి వచ్చా?
సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన విశిష్ట అతిథులకి, సహచర నాయకులకి ఒక్క రెండు నిమిషం. వేదికను అలంకరించిన విశిష్ట అతిథులకి, సహచర నాయకులకి, పత్రికా సోదరులకి, వివిధ పట్టణ మరియు గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కళాసి సంఘం కమిటీ సభ్యులకి, కళాసి సోదరులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తొంభై తొమ్మిదిలో పరోక్ష రాజకీయాల్లో ప్రవేశపెట్టినప్పుడు రెండు వేల రెండో రెండు వేల మూడో తెలియదు, అప్పుడు శంకర్ లక్ష్మీనాయుడు గారు ఆధ్వర్యంలో అప్పుడు స్థలం ఇచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి, బొబ్బిలి రాజు కుటుంబం రావాలి అని ముందుగా ఆకాంక్షించి మమ్మల్ని ఆశీర్వదించింది బొబ్బిలి కళాశాలే. మీరు మర్చిపోయారు మీరు మర్చిపోయారేమో కానీ నేను మర్చిపోలేదు. అవాళ మన నాన్నగారు కూర్చున్న మెట్ల మీదకి మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇవాళ ఒక మంచి కార్యక్రమంకి నాకు ఏ అవకాశం వచ్చినా కళా సోదరులు గౌరవించుకోవాలి, కళా సోదరులకి మంచి చేయాలని నేను ఆకాంక్ష ఎప్పుడు ఉంటుంది. ఒక మంచి కార్యక్రమం మీకు అందరికి ఉపయోగపడే కార్యక్రమం ఇవాళ నేను మీ అందరి దయ వల్ల నేను శాసనసభ్యుడిని అయ్యాను. ఒక శాసనసభ్యుడిగా నా చేతుల మీదుగా మీలాంటి శ్రమజీవులకి విశ్రాంతినిచ్చే ఒక విశ్రాంతి భవనం, ఒక కార్యాలయం ఓపెన్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏమాత్రం కూడా అను అనుమానం లేదు. నూటికి నూరు శాతం ఈ యొక్క పని సద్వినియోగం అవుద్ది, పది మందికి ఉపయోగపడుతుంది, పది మందిని ఆకాంక్షలు నెరవేరుస్తుందని ఏమాత్రం కూడా అనుమానం లేదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, బొబ్బిలి రాజు కుటుంబానికి మీకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం మనది రాజకీయ సంబంధం కాదు, ఒక అవినాభావ సంబంధం, ఒక సోదర సంబంధం. మా తర్వాత తరం కూడా ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని అలాగే గౌరవిస్తుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ దీనికి కారకులై సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరందరూ సలహా ఇవ్వాలి, ఇంత స్పీడ్గా ఎలా కట్టారండి ఇది. రేపు ప్రభుత్వ భవనాలు ఏమైనా కట్టడాలు జరిగినప్పుడు ఎంత స్పీడ్గా ఎలా కట్టారో మీరు కొంచెం సలహాలు సూచనలు వస్తే అన్ని పనులు అన్ని నిర్మాణాలు కూడా ఇంత బ్రహ్మాండంగా అంటే ఏంటంటే ఫినిష్ అయిపోయి కళ్ళ ముందు కళ్ళు తుడుచుకునే లోపు మీరు పూర్తి చేస్తారు. కాబట్టి ఎవరు కట్టారో ఎవరి చేత కట్టించారో వాళ్ళ సలహాలు సూచనలు కూడా తప్పకుండా మేము ఉపయోగించుకుంటామని, ఎస్పెషల్ మున్సిపల్ బిల్డింగ్లు ఏమైనా కట్టినప్పుడు మీరు సలహా సూచనలు కూడా మా పనులు కూడా బయలు అయిపోతాయి. కాబట్టి పేరు పేరు ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, మరి అనేక కార్యక్రమాలు ఉన్నాయి, క్యాంపు నుంచి ఇదే ఇవాళ రావడం, మీరందరూ కూడా మీ అభిమానానికి మీ ప్రేమకి నా రెండు చేతులు జోడించి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి.
మన నాయకులు మన శాసనసభ బేబీ మాట్లాడిన తర్వాత మాట్లాడకూడదు, కానీ చిన్న విషయం మీ అందరికీ చెప్పాలని ఈ విషయం ఈ ఈ సభ ద్వారా తెలియజేసుకున్నాను. మీ అందరూ కళాశ సంఘం అంటే నాయన గారికి ఎంత అభిమానం మీ అందరికీ తెలుసు. ఈరోజు మీకు ఈ ఈ బిల్డింగ్ రావడానికి ఆయన చేసిన కృషి ఏంటో మీకు తెలుసు. ముఖ్యంగా ఈ ప్లేస్ అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైన యుద్ధ స్తంభం పక్కన ఇవ్వడానికి అధికారులు అయితే అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బంది పెడితే నాయన గారు సస్యమేర నేను వాళ్ళకి మాట ఇచ్చాను అవ్వాలి అని అందరూ పట్టుదల మీద చేశారు. ఎట్టి పరిస్థితులు ఇవ్వడానికి, ఎందుకంటే యుద్ధ స్తంభం కానుకొని ఒక వంద మీటర్ల లోపు ఎటువంటి కట్టడాలు కట్టకూడదు. మున్సిపాలిటీలో చాలా ఇబ్బంది పెట్టినా అధికారులను ఇబ్బంది పెట్టినా సరే ఎట్టి పరిస్థితులు నేను మాట ఇచ్చాను వాళ్ళకి అవ్వాలి, ఎప్పటి నుంచి నేను వాళ్ళకి మాట ఇచ్చి ఇదైనా జరగాలని చాలా పట్టుదలతో చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నాన్నగారికి కృతజ్ఞతలు.